ప్రకారం 6 గ్యారంటీలు అనే కార్యక్రమాన్ని ప్రజాపాలన ద్వారా 28వ తారీఖు నాడు మొదలు చేసుకొని ఉండేది ఇక్కడ. కానీ ఇప్పుడు మంత్రి ఉన్నాడు, మనకు ఒక ధైర్యము, ఎక్కువ ఆశలు ఉంటాయి, హోప్స్ ఉంటాయి. వాళ్ళ హోప్స్కి అనుగుణంగా మనం ఎక్కువ పథకాలను అయినా కూడా మనకు ప్రజలకు చేరువవడానికే చూస్తాము. అట్లా హోప్స్ పెట్టుకున్నారన్న. అదేవిధంగా ఇంకా
పెట్టింది. ఏదైతే ఎలక్షన్ల ముందు సోనియా గాంధీ గారు, ప్రియాంక గాంధీ గారు, రాహుల్ గాంధీ గారు ప్రకటన మహిళలకు పైసలు పెట్టడం అయింది. అప్పుడు ఏ లబ్ధి పొందలేదు. ఇప్పుడు అందరూ ప్రజలు దీనిలో ఉన్న ఫామ్లో ఉన్న ప్రజలందరూ
సుమాంజలి తెలియజేస్తూ ఈరోజు ప్రజాపాలన ఎన్నికల ముందు కాంగ్రెస్ ప్రభుత్వం
20 వార్డులలో మనం ప్రారంభించుకున్నాము. ప్రారంభమైనప్పటి నుంచి కూడా హుస్నాబాద్లో 6,830 386 అప్లికేషన్స్ వచ్చినాయి.
ప్రత్యేకించి స్టాఫ్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు ఈ
అన్నీ వాడుతుంది.
రైతు భూమి లేదా నీకు? భూమి
సర్వే నెంబర్
మరి ఎంత రైతే కదా, రైతే పట్టదారు పాస్బుక్ నెంబర్ ఉందా లేదు చెప్పు.
అమ్మా మీరు ఫోటో అంటే.
అమరవీరులకు సంబంధం లేదు కదా, తెలంగాణ ఉద్యమానికి సంబంధం లేదు కదా, తెలంగాణ ఉద్యమంలో పాల్గొనలే. 200 ఇంకా కావాలా ఫ్రీగా? 200 చేయూత పెన్షన్ మీ ఎవరు కావాలంటే కదా, ఏం పెన్షన్? దివ్యాంగులు పెట్టమంటున్నా.
మీ ఫోన్లో వస్తున్నాయి దాంట్లో.
ఎవరు ఎవరే బాబు నువ్వా? టీచర్లు తెచ్చుకోవా? నెంబర్ పెట్టుకోవా?
ఇంకా ఇంకా.
ఉందా?
ఏం చేయలేదు కాబట్టి ఉల్టా పల్టా కనబడుతుంది నీకు అన్నీ. మేమా చేసుకో చేసుకో అమ్మా,
అన్న ఫోన్ అనుకర్ భయ్.
లోపలికో కౌంటర్ కాడుకో.
Hello sir. Okay అమ్మ.
నియోజకవర్గంతో పాటుగా రాష్ట్రంలో మరి నేను హైదరాబాద్ ఇన్ఛార్జ్ మంత్రిగా కూడా ఉన్నా, అక్కడ కూడా 150 మున్సిపల్ డివిజన్లల్లా చాలా సజావుగా ప్రక్రియ జరుగుతూ ఉంది. ఇక్కడ కూడా హుస్నాబాద్ నియోజకవర్గంలో ఎక్కడ కూడా చిన్న ఇబ్బంది లేకుండా అప్లికెంట్ ఇట్లా జరిగింది అట్లా జరిగింది అనేటువంటి చర్చ లేకుండా ఈ కార్యక్రమం కొనసాగింది. ఇందుకు సహకరించిన అందరి అధికారులకు, ప్రజాప్రతినిధులకు, పౌరులందరూ కూడా స్థానిక శాసనసభ్యులు గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ కార్యక్రమం తర్వాత ఈ యొక్క ఎంపిక ప్రక్రియకు సంబంధించిన విషయం లోపల కూడా అందరూ నిజమైన లబ్ధిదారులకు ప్రయోజనం కలిగే విధంగా రాజకీయాలకు అతీతంగా సహకరించాలనే మాట ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను. అదేవిధంగా ఇంకా ఇతరత్ర అంశాలు కూడా ఏమున్నా ఇవాళ పొద్దున మామూలుగా హమాలి రెండు సంఘాల దగ్గరికి పోయినాం, వాళ్ళందరికీ చెప్పినా, నేను ఆర్డీఓ గారు కూడా చెప్తాను, మరొకసారి ఎంఆర్ఓ గారిని, నేను హాస్పిటల్ సూపరింటెండెంట్ తోటి మాట్లాడినా, వాళ్ళందరూ కూడా ఇక్కడ ఉన్నటువంటి జనరల్ అవైలబుల్ హెల్త్ చెక్ తోటి ఒక medical health profile blood test కానీ సిబిపి కానీ వాళ్ళందరికీ చేసి కూడా రోజు కొంతమంది చొప్పున ఈ రెండు హమాలి సంఘాలతో పాటుగా ఇక్కడ రోజు గుమాస్తా సంఘాలున్నాయి, ఆటో కార్మికులు ఎవరైతే మామూలుగా రోజువారీ జీవనం కొనసాగిస్తారో వాళ్ళందరికీ డైలీ బేస్డ్గా ఒక ప్రత్యేకమైనటువంటి అవకాశాన్ని అక్కడ ఇచ్చి అందరి యొక్క బ్లడ్ ప్రొఫైల్ ఇక్కడ ఈ నియోజకవర్గం ఆదర్శంగా ఉండే విధంగా వాళ్ళందరికీ చేసి అవసరమైన ట్యాబ్లెట్లు ఇతరత్ర ఒకవేళ ప్రభుత్వంలో లేకపోతే సొంతంగా నేను ఏర్పాటు చేయడానికి సిద్ధంగా ఉన్న ఆ కార్యక్రమంలో తీసుకొని పోవాలని సందర్భంగా నేను కోరుతూ ఈ కార్యక్రమాలన్నీ అమలు జరగడానికి, సజావుగా జరగడానికి అందరూ కూడా ప్రతి ఒక్కరూ నాకు సహకారం చేయండి. తప్పకుండా నేను మా దగ్గర రావచ్చా వద్దా, కలవచ్చా కలవరాదా, కలుస్తాడా కలవడా అనే అవసరం లేదు. నేను ఇక్కడుంటే హుస్నాబాద్ కార్యాలయము ఇల్లు వారం 10 రోజుల ఎమ్మెల్యే గారి అధికారిక నివాసమైనటువంటి క్వార్టర్, గవర్నమెంట్ క్వార్టర్లోకి వెళ్తాం. అక్కడ కావచ్చు, ఆఫీస్ కావచ్చు, లేదా ఇక్కడ ఉంటే రోజు హుస్నాబాద్లో లేదా ఇతరత్ర మండలాల్లో రోజు పొద్దున మామూలుగా ప్రజా సమస్యలు తెలుసుకోవడానికి పొద్దున్నే 6 గంటలకి బయటకు వెళ్తాం. అప్పుడు కావచ్చు, ఎప్పుడైనా ఏ సమస్య ఉన్నా నన్ను కలవలేదు కలవలేకపోయినా అనే మాట దయచేసి రానియకుండా ఎవరినైనా కూడా, లేదా నా కార్యాలయంలో ఉన్నటువంటి సిబ్బందికైనా మీ సమస్యను చెప్పి పరిష్కారం చేసుకోమని నేను కోరుతూ, నేను రాజకీయ పార్టీలకు అతీతంగా ఇక్కడ వాళ్ళందరూ కూడా కోరుతాను. ఇంకొక మాట, హైదరాబాద్లో ఒక ప్రత్యేకించి ఒక అధికారిని నియమించుకున్నాం. వైద్య పరీక్షలకు సంబంధించి ఎవరైనా ఇక్కడి నుంచి హైదరాబాద్కు వస్తే ప్రభుత్వ తరఫున నేమ్స్ హాస్పిటల్లా ఎంఎన్జేలా అంటే ఆ క్యాన్సర్ హాస్పిటల్ సంబంధించిన ఎల్ఓసీలు ఇస్తారు. ముందే ఎస్టిమేట్ చేస్తే వాళ్ళకి గవర్నమెంట్ శాంక్షన్ చేస్తూ ఉంది.
మిగతా సీఎం రిలీఫ్ ఫండ్ ఇప్పించే కార్యక్రమం, లేదా చికిత్స పొందుతున్న సందర్భంలో మంచి చికిత్స అందజేయడానికి కూడా నా ప్రతినిధి అక్కడ ఒక వ్యక్తి ఉంటాడు. మీరు ఇక్కడ కార్యాలయం చెప్తే అక్కడ ఆయన టెలిఫోన్ చేయగానే ఆ పేషెంట్ దగ్గరకు పోయి మంచి మెరుగైన చికిత్స అందే విధంగా ఆయనను డాక్టర్లతో మాట్లాడి పర్యవేక్షణ చేసే సిస్టాన్ని కూడా ఏర్పాటు చేసిన ఈ అవకాశాన్ని కూడా పార్టీలు వ్యక్తులు సంబంధం లేదు, దయచేసి దీన్ని కూడా ఉపయోగించుకోండి. అన్నిటికంటే ఆరోగ్యంగా అందరు బాగుంటే ఏదో ఒకటి చేసుకొని బతారనే ఆలోచనతోటి ఈ కార్యక్రమం కూడా తీసుకున్నాం. తప్పకుండా మెడికల్ హెల్ప్ అనేది అట్మోస్ట్ ప్రయారిటీగా రైతుల ఇరిగేషన్ అనేటువంటిది, ఇల్లు లేనటువంటి వాళ్లకు ఎడ్యుకేషన్ కూడా రాబోయే కాలంలో హుస్నాబాద్ ప్రాంతంగా విద్యాపరంగా కూడా అభివృద్ధి చేయడానికి ఒక ప్రణాళిక ఉంది నా దగ్గర. నేను ఒక స్టూడెంట్ లీడర్గా తప్పకుండా అటువంటి కాన్సెప్ట్ కూడా తీసుకొని ముందుకు పోతాననే మాట మనం చేస్తూ ఇటువంటి కార్యక్రమాలు విజయవంతంగా జరగడానికి సహకరించండి. నెలనే అయింది, మనం తిట్టేది ఉంటే ఒక ఏడాది తర్వాత తిట్టుర్రి. ఇప్పుడే తిట్టుడు షురు ఇంకా ఏడాది దాకా ఉందా టర్మ్ ఇది? తిట్టేటప్పుడు మీరు దిగిపోగా తిరుగుతారు, తిట్టే మేము చేయకపోతే ఏమే అయ్యప్ప అంతే కదా. కౌన్సిలర్లు కూడా కొడతాను అంతేనా? తిడితే తిట్టు ఏడాది తర్వాత ఏమైనా చేయకపోతే అందరూ నెలకే అట్టుగానే నెలనే కాలే 400 400 అంటే నేనేం చేయాలి? మీరైతే అనుకురు మీ నాయకులన్నా. కాబట్టి దయచేసి మరొక్కసారి తప్పకుండా ప్రజల సహకారంతో అధికారుల సమన్వయంతో ఈ నియోజకవర్గాన్ని నేను ముందు ఎన్నికలప్పుడు చెప్పినా ఎక్కడికైనా పోయి దవాఖానకో అధికారి దగ్గరకో కాలేజీకే పోయి మేము మాది హుస్నాబాద్ అంటే మీ గౌరవం పరపతి పెరిగేటట్టుగా వాళ్ళు అక్కడి నుంచి స్పందించే విధంగా మీకు మర్యాద వేస్తా అని చెప్పినా తప్పకుండా మళ్ళొక్కసారి ఎక్కడికైనా ఆడ కూర్చున్నాక ఆడ ఎదురుగా మీకు ఏమైనా ఇబ్బంది అవుతుంది, తప్పు జరుగుతోంది, మీ పట్ల నిర్లక్ష్యం జరుగుతుందంటే నేను లేదా నా మనిషి ఎవరన్నా ఫోన్లో ఎవడతారు, సమస్య చెప్పండి, తప్పకుండా సమస్య మీద వెంటనే అటెండ్ అయ్యే విధంగా విధానాన్ని అంతా కూడా ఏర్పాటు చేస్తే. ఎందుకంటే మీరందరూ ఆశీర్వదిస్తే వచ్చింది ఎమ్మెల్యే, మంత్రి పార్టీ ఆదర్శిస్తే పార్టీ ఆశీర్వదిస్తే వచ్చినా అది దానికి అర్హత ఎమ్మెల్యే పదవిని మీరు ఇచ్చారు. కాబట్టి ఎంతమంది హైదరాబాద్ ఎవరు కలిసినా హుస్నాబాద్ నియోజకవర్గానికి ప్రత్యేకమైనటువంటి ఏం ఛానల్ అంటే సార్, రెడ్ ఛానల్ అంటే గ్రిడ్ ఛానల్ అంటే ఏమంటారు? రెడ్ కార్పెట్ మా వదిన గారు మున్సిపల్ వైస్ చైర్మన్ చెప్తా ఉన్నది. రెడ్ కార్పెట్ తోటి హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజలందరికీ స్వాగతం ఉంటుంది. ఎప్పుడు కూడా మినిస్టర్ క్వార్టర్ తీసుకున్నాక కూడా ఎప్పుడైనా ఏదైనా అంతా నేను ఏదైతే ప్రభుత్వం నుంచి వచ్చేదో అది మీ అందరి హక్కు ఉంది అనేటువంటి మాట మాత్రం ఈ సందర్భంగా గమనింపజేస్తాం. వచ్చి పొన్నం కాంప్లెక్స్ ఇవ్వండి అనే వాళ్ళకు తప్పకుండా అందరిది హుస్నాబాద్ నియోజకవర్గ ప్రజల బాధ్యుడిని మనిషిని అనే మాట ఈ సందర్భంగా మనం చేస్తూ మీ అందరికి మరొక్కసారి ఈ ప్రజాపాలన కార్యక్రమం విజయవంతానికి సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఇంకా ఇవాళకే అయిపోయింది అనుకోకూరు, ఇలా అయిపోయినా మళ్ళొకవేళ ఏమైనా ఉంటే 4 నెలల తర్వాత మా ముఖ్యమంత్రి గారు చెప్పినారు, గౌరవ ముఖ్యమంత్రి గారు, క్యాబినెట్ ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, మిగతా వాళ్ళందరూ కూడా చెప్పినారు 4 నెలల తర్వాత కార్యక్రమం ఉంటుంది. ఇవాళ హుస్నాబాద్ సంబంధించిన ఎన్నికలప్పుడు చెప్పిన నా అక్క చెల్లెళ్లకు తల్లిగారింటికి పోయినా, వియ్యపురాలు కోడి కోసినా వియ్యపురాలు ఇంటికైనా ఆర్టీసీ బస్సులో ఫ్రీ పోవచ్చు అని పోతురా లేదా? చైర్మన్ గారు ఎక్కిరా లేదా మీరు?
ఫ్రీ. రైట్, కొత్త బస్సు ఎక్కి అచ్చా, కొత్త బస్సు కూడా ఎక్కువ షురువు అయిపోయింది. కొత్త బస్సు నిన్నోటి వచ్చింది, మళ్ళీ రెండు వచ్చినాయి. నేను గౌరవ పెద్దలందరినీ కూడా ఇక్కడి నుంచి ఏ ఏ ప్రాంతాలకు బస్సు సౌకర్యం కల్పిస్తే మంచిదో నాకు వివరిస్తే తప్పకుండా ఆయా డిపోలకు బాట, ఎందుకంటే సంబంధిత శాఖ నాదే కాబట్టి హుస్నాబాద్ ప్రాంత ప్రజలకు బస్సు సౌకర్యం లేదు అనేటువంటి పరిస్థితి రాకుండా ఉండే విధంగా బస్సు సౌకర్యాన్ని కూడా కలుగజేస్తాం. గతంలో డిపో బలహీనపడుతుండే, ఇప్పుడు డిపో బలపడడం స్టార్ట్ అయింది. ఆర్టీసీ సిబ్బంది కూడా అందుకు సహకరించాలి. అదేవిధంగా శాంతి భద్రతలకు సంబంధించి కూడా పొద్దున హమాలి వాళ్ళు కొంచెం వాళ్ళతోటి పోలీసులు ఇబ్బందికరంగా వివరిస్తున్న వాళ్ళు కూడా తెలంగాణ బిడ్డలు, హుస్నాబాద్ బిడ్డలు కాబట్టి చట్టపరమైన ఈ అంశాలు వస్తే ఇబ్బంది తప్ప వాళ్ళతో కూడా కొద్దిగా నేను పొద్దుగాల సీఐ గారు కూడా చెప్పినాను.